ఇండియన్ సినిమాలు బాక్సాఫీస్ దగ్గర వసూల వరద పారిస్తున్నాయి. ఈజీగా వందల కోట్ల కలెక్షన్స్ రాబడుతున్నాయి. Dangal మూవీ అయితే 2400 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టి చెక్కు చెదరని రికార్డు సృష్టించింది. అలాగే తెలుగు సినిమాలు కూడా కలెక్షన్స్ పరంగా అస్సలు వెనక్కి తగ్గడం లేదు. పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ అవుతున్నాయి సినిమాలు. అలాగే సెన్సేషనల్ రికార్డు సృష్టిస్తున్నాయి. ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన Kalki 1000 కోట్ల క్లబ్లో చేరింది. ఇంకా ఎంతవరకు కలెక్షన్స్ రాబట్టి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో చూడాలి మరి. ఇప్పటి వరకు ఇండియన్ మూవీస్లలో 1000 కోట్ల క్లబ్లో చేరిన సినిమాలు ఏంటో తెలుసుకుందాం. అలాగే ఎన్ని రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరాయో కూడా తెలుసుకునే ముందు మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే వీడియో లాస్ట్ వరకు చూసి లైక్ అయితే చేయండి. అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీ నోటిఫికేషన్ అయితే స్పీడ్గా రీచ్ అవుతుంది. ఇప్పుడైతే మనం మన వీడియోలోకి అయితే వెళ్దాం. Number 1 Bahubali 2. SS Rajamouli Prabhas కాంబోలో తెరకెక్కింది మూవీ. వరల్డ్ వైడ్గా 1900 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. టాలీవుడ్లో ఇండస్ట్రీ హిట్గా నిలవక ఇండియన్ బాక్సాఫీస్ దగ్గర సెకండ్ బిగ్గెస్ట్ హిట్గా నిలిచింది. ఓన్లీ 10 డేస్లోనే 1000 కోట్ల క్లబ్లో చేరింది మూవీ. అతి తక్కువ రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరిన మొదటి చిత్రంగా చరిత్రలో నిలిచింది. నెంబర్ 2 Kalki. పాండ్యా స్థాయిలో జూలై 27వ తేదీన రిలీజ్ అయింది మూవీ. Prabhas, నాగ్ అశ్విన్ కాంబోలో తెరకెక్కింది. వరల్డ్ వైడ్గా సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది మూవీ. అలాగే 15 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరింది మూవీ. రిలీజ్ రోజు నుంచే పాజిటివ్ టాక్ తెచ్చుకుని ఆల్ టైమ్ రికార్డు సృష్టిస్తుంది. Number 3 RRR. Junior NTR, Ram Charan Tej ముఖ్య పాత్రలో నటించగా ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వం వహించారు. రాజమౌళికి సెకండ్ 1000 కోట్ల మూవీ ఇది. 2022లో భారీ అంచనాల మధ్య రిలీజ్ అయి నాన్ ఇండస్ట్రీ రికార్డును సృష్టించింది. ఏకంగా 1300 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది ఓన్లీ 16 రోజుల్లోనే 1000 కోట్ల క్లబ్లో చేరింది. తెలుగు సినిమా స్థాయిని మరింత పెంచింది మూవీ. జపాన్లో కూడా స్టన్నింగ్ రికార్డులు సృష్టించింది RRR. Number 4 KGF Chapter 2. Kannada star hero Yash, Kannada top director Prashanth Neel కాంబోలో తెరకెక్కిన సెకండ్ మూవీ ఇది. ఈ మూవీతో ఇండియన్ టాప్ డైరెక్టర్గా మారారు ప్రశాంత్ నీల్. కేజీఎఫ్కు సెకండ్ పార్ట్గా తెరకెక్కింది మూవీ. 2022లో ఇండియన్ బాక్సాఫీస్తో సహా వరల్డ్ వైడ్గా సెన్సేషన్ క్రియేట్ చేసింది. టోటల్గా 1250 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది ఏకంగా 16 రోజుల్లోనే 1000 కోట్ల క్లబ్లో చేరింది. RRR, KGF 2 ఈ రెండు సినిమాలు 16 రోజుల్లోనే 1000 కోట్ల క్లబ్లో చేరాయి. నెంబర్ 5 Jawan. అట్లీ దర్శకత్వంలో తెరకెక్కింది మూవీ. Shahrukh Khan, నయనతార, విజయ్ సేతుపతి ముఖ్య పాత్రలో నటించారు. Shahrukh Khan జూనియర్ రోల్లో నటించారు. హై వాల్యూస్తో రిలీజ్ అయి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్గా నిలిచింది మూవీ. హిందీతో పాటు తెలుగు, తమిళ భాషల్లో కూడా ఎన్నో రికార్డు నెలకొల్పింది. వరల్డ్ వైడ్గా 1023 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది 18 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరింది మూవీ.
నెంబర్ 6 Pathan. సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో Shahrukh Khan, దీపికా పదుకొనే, జాన్ అబ్రహాం ముఖ్య పాత్రలో నటించిన మూవీ ఇది. కొత్త కథ కథనంతో తెరకెక్కి సక్సెస్ సాధించింది. బీసీ సెంటర్లలో స్టడీ కలెక్షన్స్ రాబట్టింది. అలాంటిది వరల్డ్ వైడ్గా 1050 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. దీంతో పాటు 27 రోజుల్లో 1000 కోట్ల క్లబ్లో చేరింది మూవీ. నెంబర్ 7 Dangal. Amir Khan ముఖ్య పాత్రలో నటించగా నితిన్ తివారీ దర్శకత్వం వహించారు. ఇది ఒక రియల్ లైఫ్ స్టోరీ. మామూలు అంచనాల మధ్య రిలీజ్ అయి ఇండస్ట్రీగా నిలిచింది. వరల్డ్ వైడ్గా 2400 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టింది. అది కూడా 5 నెలల్లో ఈ కలెక్షన్స్ రాబట్టింది. మొదటి 13 రోజుల్లోనే 509 కోట్లు కలెక్షన్స్ రాబట్టింది. మిగతా 25 రోజుల్లో 500 కోట్లు కలెక్ట్ చేసింది. చైనాలో కూడా వసూల వరద పారించింది. 1000 కోట్ల సినిమాలు Shahrukh Khan కు 2 ఉండగా Prabhas కు 2 ఉన్నాయి. Jr NTR అండ్ Ram Charan కు, Amir Khan కు, Yash కు ఒక్కొక్కటి ఉంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. ఒక మంచి వీడియోతో అయితే మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. ఎన్ని మూవీస్లలో మీకు నచ్చిన మూవీ ఏదో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని పక్కన బెల్ ఐకాన్ యాక్టివేషన్ అయితే చేసుకోండి.